చాలా రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. గలీజ్ అయిపోయిందో, పచ్చని చెట్టు విరిగిపోయి ఉంటే తీసుకొచ్చి పెట్టేసిన. అసలు చూసి ఎట్లా చేసినా. ఇవాళ ఈ రిపేర్ వర్క్ జరిగేటప్పుడు బర్డ్స్ చాలా భయపడతాయి. ఎంత పెద్ద ఉందో చూడండి, దాని కింద నుంచి కట్ చేయాలి ఇప్పుడు పెద్దది. హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? చాలా రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఏంటి అంటే బర్డ్స్ రూమ్ చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో. అంటే నేను ఎప్పుడైనా పర్చులు వచ్చేసి మామూలుగా మునగ కొమ్మలు, వేప కొమ్మలు అట్లాంటివన్నీ పెట్టేస్తూ ఉంటా కదా. అసలు వేప కొమ్మలు చూడండి, ఇది నాకు తెలిసి ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ పెట్టేసిన పచ్చని చెట్టు విరిగిపోయి ఉంటే తీసుకొచ్చి పెట్టేసిన. అసలు చూసి ఎట్లా చేసినాయో, ఏ మాత్రం లేకుండా మొత్తం ఈ పెర్చులు అన్నీ తీసేసి ఇవాళ మా ఇంటి ముందు ఒక మునగ చెట్టు ఉంది. మునగ చెట్టు కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా హైట్ వెళ్ళిపోయింది. దాన్ని కట్ చేసేసి దాన్ని కూడా ఇందులో సెట్ చేసేస్తా. ఉన్న పాత పెర్చులు అన్నీ తీసేస్తా, ఎందుకంటే అన్ని పెర్చులు అన్నీ జస్ట్ ఫంగల్ లాగా వచ్చేసింది ఈ చలికి. ఎందుకైనా మంచిది తీసే. మనము బర్డ్స్ రూమ్ ఎంత నీట్గా పెట్టుకుంటే అంత హెల్తీగా ఉంటాయండి బర్డ్స్ కూడా. అందుకోసం అని చెప్పేసి ఇది మొత్తం క్లీన్ చేసేసి ఒకసారి ఫటాఫట్ మొత్తం అంతా క్లీన్ చేసి ఈ స్టిక్స్ అన్ని కొత్త స్టిక్స్ పెట్టేస్తా. ఇవాళ ఒకసారి సెట్ చేస్తా రూమ్ని, ఎట్లయితుందో చూద్దాం. లాస్ట్కి మొత్తం తీసేస్తా మొత్తం అన్ని చిన్న చిన్న ఈగలు కూడా వస్తున్నాయి, ఎందుకంటే బ్రీడింగ్ కూడా అన్ని పిల్లలు బయటకు వచ్చేసినాయి. కుండలలో మొత్తం వాటి షిట్ ఉంటుంది కదా, అదంతా తీసేయాలి, మొత్తం క్లీన్ చేసేయాలి. ఒకసారి చేసేస్తా ఇవాళ. ఈ రిపేర్ వర్క్ జరిగేటప్పుడు బర్డ్స్ చాలా భయపడతాయి, ఇంకా తప్పదు. ఇంకా ఫస్ట్ అయితే రూమ్ అంతా చూడండి ఎట్లుందో. మునగాకు మునగాకు ఎండిపోయింది, పచ్చిగా ఉంది, అన్నీ ఉన్నాయి. కొర్ర పొట్టు, కొర్రలు, సన్ఫ్లవర్ పొట్టు, అన్ని ఈకలు అన్నీ చూడండి ఎట్లా అయిపోయిందో రూమ్ అంతా. ఇదంతా ఇప్పుడు ఒక నాకు తెలిసి ఒక వన్ టూ అవర్స్ పడుతుందండి మొత్తం అన్నీ తీసేసి సెట్ చేస్తా. ఇవాళ అయితే కంపల్సరీ సెట్ చేయాలి, రోజు అనుకుంటున్నా లేట్ అయిపోతుంది. చేసేస్తా, ఇంకా స్టార్ట్ చేసేస్తా మెల్లగా. ఇవన్నీ తీసేయాలి, కాల్షియం బోన్స్ ఇవన్నీ మెల్లిగా తీసేసి ఇప్పేయాలి. రూమ్లో నుండి స్టిక్స్ అయితే మొత్తం తీసేసిన అండి, తీసి బయట పెట్టేసిన. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళే ముందు ఏంటంటే మనం ఇట్లా కర్టెన్ అడ్డు పెట్టేసుకున్నామంటే బర్డ్స్ బయటికి రావు. ఇంకో ఇన్ని ఉన్నాయి స్టిక్స్, ఇన్ని పెర్చులు చూడండి తెల్లగా అయిపోయినాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇది కూడా తీసేయాలి, ఇది కూడా మార్చేయాలి. ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని మనం బయటికి వెళ్ళాలి. ఇంకా బయటికంటే డోర్ తీసి పెట్టాలి కాబట్టి అక్కడ కర్టెన్ వేసేస్తున్నా. వేసేస్తే ఇవన్నీ వచ్చేస్తాయి. హాయ్ స్నూపీ, ఏం కావాలి? ఏం కావాలి? హెల్ప్ చేస్తావా నాకు? ఇవన్నీ అయితే తీసి బయటపడేయాలి ఫస్ట్. స్టిక్స్ అయితే మొత్తం పర్సులు అయితే అన్నీ తింపేసిన, బర్డ్స్ అన్నీ భయపడుతున్నాయి. ఇంకా తప్పదు భయపడ్డా కూడా అదంతా క్లీన్ చేయాల్సిందే అని కూర్చున్నా. అన్ని బర్డ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోయినాయి, అన్నీ భయపడుతున్నాయి ఘోరంగా. అదే అన్నీ బయటనే ఉన్నాయి, మ్యాక్సిమం బర్డ్స్ అన్నీ బయటనే ఉన్నాయి. సరే ఉండనివ్వండి, మొత్తం క్లీన్ చేసేస్తున్నది అయితే. మా వాళ్ళు అక్కడ కూర్చొని అరుస్తున్నారు.
చేసేస్తా. నెక్స్ట్ ఇదంతా తీసి బయట పడేయాలి. ఇక బయట పడేసి మళ్ళీ ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ కొత్తది చెట్టు కట్ చేయాలి. ఇప్పుడు మునగ చెట్టు ఉంది ఒకటి, ఆ చెట్టును కట్ చేసేటప్పుడు చూపిస్తా. ఎంత పెద్ద చెట్టు తెలుసా, ఆ చెట్టు కట్ చేసి ఇంత దొడ్డు ఉంది దాని మొదలే, అది మొత్తం తీసుకొచ్చి ఇందులో సెట్ చేస్తే బర్డ్స్ కూడా సూపర్గా సెట్ అవుతాయి. ఇక ఎప్పుడైనా మీకు ఒక టిప్ చెప్తా అండి, బర్డ్స్ రూమ్ ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు, బర్డ్స్ రూమ్ కానీ బర్డ్స్ ఎవియరీస్ కానీ బర్డ్స్ కేజీలు కానీ క్లీన్ చేసేటప్పుడు మీకు కుదిరితే ఫస్ట్ నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే లోపట ఆ చిన్న పౌడర్ అనేది ఉంటుంది కదా, బర్డ్స్ మీద నుంచి వచ్చింది ఆ ఫెదర్స్, డెడ్ ఫెదర్స్ కానీ పౌడర్ కానీ మనం ఊడుస్తూ ఉంటే, జాడు కొడుతూ ఉంటే, చీపురుతో ఊడుస్తూ ఉంటే అంటారు కదా, ఊడుస్తూ ఉంటే ఈ పౌడర్ అనేది మన ముక్కులోకి వచ్చేసి ప్రాబ్లం అవుద్ది. అందుకోసమే వాటర్ కొట్టేసినాం అనుకోండి, డైరెక్ట్ కొంచెం వాటర్ కొట్టేస్తే అదంతా భూమి మీదనే ఆగిపోద్ది, ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ లేచి మొత్తం అటు ఇటు చెదిరిపోకుండా ఈజీగా ఉంటుంది. అందుకే రూమ్ అంతా తడిపేస్తా ఫస్ట్ ఊడ్చే ముందే. ఇది ఒక టిప్ గుర్తుంచుకోండి కంపల్సరీ, ఓకేనా? ఆ స్టిక్స్ అయితే తీసి మొత్తం అన్నీ బయట పడేసిన. ఇంక ఇది రూమ్ ఊడ్చేసి వెళ్ళి మునగ చెట్టుని కొట్టి తీసుకొచ్చి ఇందులో సెట్ చేయాలి. ఆఫ్టర్ రూమ్ క్లీనింగ్ ఇట్లా చెమటలు వచ్చేసినాయి. ఇంకొక పొయ్యి ఒక మోరింగా చెట్టు కొట్టేసి వచ్చి ఈ తాళ్ళన్నిటికీ సెట్ చేసేయాలి. ఇంకా చలో పోదాం చెట్టు దగ్గరికి. అయితే ఒక బస్తా ఫిఫ్టీ కేజీ బస్తా వచ్చింది చెత్త. ఈ బర్డ్స్లో ఏంటంటే మెయిన్ తినడం కన్నా పారేయడం ఎక్కువ, అవునా కాదా? ఒక కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ బర్డ్స్ దగ్గర ఒక కేజీ ఫుడ్ తెస్తే మీ తక్కువలో తక్కువ హాఫ్ కేజీ ఫుడ్ అయితే వేస్టే అవుతుంది కదా. ఫస్ట్ అయితే మనం చెట్టు దగ్గరికి వెళ్దాం. చెట్టు ఎంత పెద్ద ఉందో కూడా చూపిస్తా. అన్ని బర్డ్స్ అయితే భయపడ్డాయి మొత్తం తీసేసరికి. చలో మోరింగ చెట్టు చూపిస్తా మీకు, మునగ చెట్టు ఎక్కడుందో. ఇట్లా పోతా ఉంటే మా కిన్నెర, ఇది మా కిన్నెరని దాటుకొని పోతే ఇది చూసిండ్రా టబ్లో అంతర్తామర అంటారు దీన్ని, ఎట్లొచ్చిందో. ఇదోండి మోరింగ చెట్టు చూడండి అక్కడ ఉంది, ఎంత పెద్దగా ఉందో చూడండి. దాన్ని కింద నుంచి కట్ చేయాలి ఇప్పుడు, పెద్దది. కిందికి వెళ్ళి చూపిస్తా పదండి. ఇదండి ఇది మోరింగ చెట్టు, ఎంత పెద్దగా అయింది చూడండి, అంత హైట్ అయిపోయింది. అందుకే దీన్ని ఇక్కడ కట్ చేసినాం అనుకోండి, ఇప్పుడు అసలు రూల్ ప్రకారం అయితే మోరింగాని కట్ చేస్తే మళ్ళీ షూట్స్ వస్తాయి ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త షార్ట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ కట్ చేసేస్తాయి ఇప్పుడు, ఇది ఇక్కడికి, ఇది ఇక్కడికి, అది అక్కడికి, అంత పెద్దది కట్ చేసేసి సెట్ చేసేస్తా. కట్ చేసినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఫైనల్గా చెట్టు అయితే కట్ చేసేసిన.
ఇది ఎంత?
ఇది ఎంత సైజు ఉందో చూసుకొని కట్ చేయాలి. ఇక్కడ వరకు రూమ్ సైజు, అక్కడ నుంచి
కదా.
ఇది ఫస్ట్ అయితే ఈ స్టెమ్స్ తీసేద్దాం, రూమ్లోకి పోవాలి కదా, స్టెమ్స్ తీసేద్దాం ఫస్ట్. అట్లాంటి కొంచెం కొంచెం షార్ప్గా ఉన్నాయని తీసేసి రైట్.
అమ్మా ఫైనల్గానైతే రూమ్లో అయిపోయిందండి. ఇది ఒక స్టిక్ ఉంది పాతది, ఇంకా దీన్ని తీసేయాలి. రూమ్లో కూడా ఈ స్టిక్ పెట్టినాక రూమ్లో కూడా అవుట్లుక్ ఎట్లుందో చూపిస్తా. చెట్టు కొట్టేసరికి అయితే అయిపోయింది నా. ఆ చెట్టు పైకి తేవడం ఇంకా కష్టమైంది, చాలా పెద్దగా ఉంది చెట్టు అది, అయినా తీసుకొచ్చినాం అటో ఇటో. చలో దీన్ని కూడా మార్చేసి అవుట్లుక్ మొత్తం అయిపోయిన తర్వాత ఎట్లుంటుందో చూపిస్తా. మొత్తానికైతే ఒక రెండు మూడు గంటలు కష్టపడిన తర్వాత అన్ని కొత్త పెర్చులు తీసుకొచ్చి పెట్టేసిన, న్యాచురల్గా బయట కొనకుండా. ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు కూడా మ్యాక్సిమం కుదిరినంత వరకు చాలామంది బర్డ్స్ దాంట్లో ఐరన్ రాడ్స్, ఐరన్ తీగలు అవి ఇవి కట్టుకుంటున్నారు కదా, అది కాకుండా ఇట్లా చెట్లు లైవ్గా చెట్లు పెట్టుకోండి, బర్డ్స్ చాలా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఈ మీద ఉన్న స్కిన్ మొత్తం తినేస్తాయి. మీకు ఒకసారి లోపల కూడా లుక్ చూపిస్తాను నేను, చూడండి ఎంత సూపర్ వచ్చింది తెలుసా. ఒకసారి బ్యాక్ కెమెరాతో చూపిస్తాను చూడండి. పాత వాటి ప్లేస్లో కొత్తది ఒక చెట్టు వచ్చేసింది, పర్చ్ భలే వచ్చేసినాయి. భయపడ్డాయి అన్ని బర్డ్స్, భయపడ్డాయి ఫుల్గా. ఎంత లావుందో చూసిండ్రా, ఇది పైకి రావడానికి ఎంత కష్టమైంది. మోరింగా మోరింగా వేప, జామ ఏది అవైలబుల్లో ఉన్నా పెట్టుకోవచ్చు. అట్లని మీ ఇంటి ముందు ఉన్న చెట్లు కొట్టేయమని చెప్పట్లేదు నేను. పని ఇది మోరింగానే ఎందుకు కట్ చేసిన అంటే మోరింగాని ఇంత హైట్ పోనివ్వద్దు. ఎప్పుడైనా ఒక సిక్స్ సెవెన్ ఫీట్ హైట్లోనే పెంచుకుంటే కాయలు తెంపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చెట్టు ముట్టుకుంటే ఇరిగిపోద్ది కాబట్టి అంత హైట్ పోనివ్వద్దు. నేను యాక్చువల్లీ బర్డ్స్ కోసమే ఈ చెట్టుని ఇంత హైట్ పెంచిన. నా రూమ్ కవర్ అయిపోయింది, ఇప్పుడు రూమ్ సూపర్ ఉంది. ఓకేనా, అది మ్యాటర్. ఓకే అండి, బాయ్ మరి. Bye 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 bye.